Hello friends, welcome to my channel Sumathi's garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనలో చాలా మందికి ఇష్టమైన ఫ్రూట్స్ ఏది అని అడిగితే టక్కున మనం చెప్పేదే మ్యాంగో, అంటే మామిడి పండ్లు. మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం మనందరికీ. దీన్ని పెంచడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. ముఖ్యంగా దీనికి వచ్చే రోగాలు ఉంటాయి చూడండి, వాటిని భరించుకోవడం ఇంకా కష్టంగా ఉంటుంది. ఈ terrace garden లో మనం మామిడి మొక్కలు పెంచుకునేటప్పుడు పూలన్నీ రాలిపోతూ ఉంటుంది కదా, దీనికి నేను ఈ వీడియోలో మీకు చక్కని సలహా ఇస్తాను. మీరు ఇది కావాలనుకుంటే కనుక చివరి దాకా చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు బాగా అర్థమవుతుంది. మామిడి చెట్లని టెర్రస్ మీద ఎట్లా పెంచాలి, దానికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి, ఇవన్నీ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ మర్చిపోకండి. ఓకే, సరే. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద మామిడి చెట్లన్నీ ఉంటుంది. వీటిని మన తాతలో, అమ్మనో, అమ్మమ్మనో, ఎవరో ఒక నానమ్మనో ఎవరో ఒక నాటి ఉంటారు. ఆ పండ్లు మనం తింటూ ఉంటాం. ఇప్పుడు మనం పెంచుకోవాలనుకున్నాం అనుకోండి, ఆ పండ్ల తిన్నాక దాన్ని విత్తనాలు వేస్తే ఒక 2 నెలలకు అది మంచి మొలకలు వస్తుంది, స్లోగా పెరుగుతుంది. మనం కనీసం దాంట్లో కాయలు చూడాలి అనుకుంటే ఒక 4-5 ఏళ్ళైనా పెంచుకోక తప్పదు. అంటే అంత త్వరగా అది రాదు. మరి మనం terrace garden లో అంత మనకు ఓపిక ఎక్కడ ఉంటుంది, ఉండదు కదా. తొందరగా మనం కాయలు తినాలి అనుకుంటాం కాబట్టి డైరెక్ట్గా నర్సరీ పోతాం. నర్సరీలో మీకు ఏ రకాలు కావాలంటే ఆ రకం అది గ్రాఫ్ట్ చేసిన మొక్కలు రెడీగా ఉంటుంది. అది తెచ్చుకొని మనం నాటుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇయర్ కంతా దాంట్లో కాపు కాస్తుంది. ఒక్కొక్కసారి మనం తెచ్చుకునేటప్పుడే కాయలు ఉంటుంది, పూలు ఉంటుంది. ఇది మనం తెచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే కాయలు ఉన్నాయి, పూలు ఉన్నాయి అని మురిసిపోతూ అలాగే పెట్టేస్తూ ఉంటాం. దయచేసి మీరు మొక్క తెచ్చినప్పుడు అందులో పూలు ఉంటే ముందుగా తీసేసేయండి. తర్వాత మనం ఏం చేయాలని ఈ వీడియోలో చెప్తాను. కొందరికి పెద్ద పెద్ద మొక్కలు నాటుకోవటానికి ప్లేస్ ఉంటుంది కదా, అటువంటి మొక్కలు కూడా నర్సరీలో రెడీగా ఉంటుంది. అది కూడా మీరు తెచ్చుకోవచ్చు. కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, మామూలుగా అయితే 200-300 కంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నర్సరీలు వెళ్ళినప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సీడ్స్ నుంచి వచ్చిందా మొక్క లేకపోతే గ్రాఫ్ట్ నుంచి వచ్చిన మొక్కనా అని కొద్ది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. గ్రాఫ్ట్ అంటే ఇంకేం లేదు, తెలియలేని వాళ్ళకి చెప్తున్నాను. మనం సీడ్స్ వేసినప్పుడు వస్తుంది కదా చిన్న మొక్క, దానికి కావాల్సిన పెద్ద చెట్టు నుంచి ఒక కొమ్మ తీసుకొచ్చి గ్రాఫ్ట్ చేస్తారు. దీన్నే గ్రాఫ్టెడ్ మొక్క అంటాం. ఇది చూడండి, ఇక్కడ ఈ పిక్చర్లో చూడొచ్చు మీరు. ఇలా ప్లాస్టిక్ ర్యాప్ చేసి ఉంటారు, అంటే ప్లాస్టిక్ చుట్టి ఉంటారు. మీరు తెచ్చుకునేటప్పుడు ఇటువంటి ఉందా లేదా చూసుకోండి, ఉంటేనే తెచ్చుకోండి, లేకపోతే మామూలుగా ఉంటే అది సీడ్స్ నుంచి వచ్చింది, ఎన్ని రోజులైనా మీకు అందులో కాయలు రావు. ఓకేనా? ఇది గ్రాఫ్టెడ్ మెథడ్. గ్రాఫ్టెడ్ తెచ్చిన తర్వాత మన ప్లేస్ ఉందంటే ఇలా నేల మీద నాటుకోవచ్చు. దానికి అది ఇందాక చెప్పినట్టు పూలు ఏమైనా ఉంటే తీసేసేయండి, చిన్న పిందెలు ఏమైనా ఉన్నా కూడా తీసేసేయండి. నెక్స్ట్ మనకు వచ్చేది చక్కగా పంట వస్తుంది. ఓకేనా?
సరే, టెర్రస్లో ఎటువంటి దాంట్లో నాటాలి అని కొంతమందికి డౌట్గా ఉంటుంది. నా terrace garden టూర్ చేసేటప్పుడు చూపించాను మీకు, పెద్ద పెద్ద గ్రో బ్యాగ్ ఉందనేది. ఆ గ్రో బ్యాగ్లో కూడా మీరు నాటుకోవచ్చు. 4-5 సంవత్సరాలు ఈజీగా అందులో పెంచుకోవచ్చు. ఇంకా తర్వాత ఇటువంటి బ్లాక్ టబ్ 100 రూపీస్ దొరుకుతుంది కదా మన హైదరాబాద్లో అంతా. ఇటువంటి దాంట్లో కూడా మనం మొక్కలు నాటుకుంటే ఒక ఏం లేదన్నా ఒక 4-5 సంవత్సరాలు ఇందులో పెంచుకోవచ్చు. తర్వాత మనం దాన్ని వేరే దాంట్లో పెట్టుకోవచ్చు. ఇవి ఏమీ లేదంటే మీ ఊరు సైడ్లో ఏదైనా ఈ పెయింట్ బకెట్లు ఉంటే, 20 లీటర్స్ పెయింట్ బకెట్ ఉంటే అందులో కూడా నాటుకోవచ్చు. లేదు చక్కగా అందరూ చేసే ఫ్రూట్స్ పెంచుకునేది ఏది ఉందంటే ఈ బ్లూ బకెట్, ఈ బ్లూ డ్రమ్. ఈ బ్లూ డ్రమ్ చాలా పెద్దగా ఉంటుంది, అంటే 200 లీటర్ డ్రమ్ ఇది. ఇందులో మనం ఒకసారి మొక్క నాటితే మనం దాన్ని మళ్ళీ మళ్ళీ తీసే అవసరం ఉండదు. కొంచెం కొంచెం పై మట్టి తీసేసుకొని వేరే మట్టి ఎరువు కలిపి వేసుకుంటూ ఉంటే చాలు, టెర్రస్లో చక్కగా మనం పెంచుకోవచ్చు. ఈ ఫోటోలో చూస్తున్నారు కదా. ఇంకొక మెథడ్ ఏంటంటే అదే బ్లూ డ్రమ్ని 2 ముక్కలుగా కట్ చేసి రెండిట్లో కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇది పండ్ల మొక్కలు కూడా చాలా బాగా పనిచేస్తుంది. లేదు అంటే పెద్ద పెద్ద మన కూరగాయలు కూడా ఇందులో పెంచుకోవచ్చు. మీ వీలుని బట్టి చూసుకోండి. ఇటువంటి పెద్ద దాంట్లో ఉంటేనే మనకి ఎక్కువ కాయలు వస్తుంది. ఇంకొకటి విధానం ఏంటంటే మీకు ఏమైనా పర్మనెంట్గా సిమెంట్ మడులు కట్టించుకునే ఏమైనా ఐడియాస్ ఉంటే ఇలా కట్టించుకోండి. ఆ పర్మనెంట్గా ఉండిపోతుంది. మనం కింద నేల మీద ఎట్లా పెంచుకుంటామో అలాగే ఈ సిమెంట్ తొట్టిలో కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఫ్రూట్స్ మొక్కలు కావచ్చు, లేకపోతే కూరగాయల మొక్కలు ఏదైనా పెంచుకోవచ్చు. ఇప్పుడు మనం దీనికి పూల గురించి ఆలోచిద్దాం. కొంతమందికి ఇప్పుడు మనం నర్సరీ నుంచో లేకపోతే ఏదో పాత మొక్కనో ఏదో ఒకటి ఉంటుంది, పూలు వస్తుంది. పూలు వచ్చిన తర్వాత అది రాలిపోతూ ఉంటుంది. రాలకుండా ఏం చేయాలనేది చాలా మందికి తెలియదు. ఎందుకు రాలుతుంది, ఎందుకు దాంట్లో ఎక్కువ కాయలు రావట్లేదు అనుకొని చాలా ఏమేమో దాంట్లో చేస్తూ ఉంటారు. అంటే కనిపించిన ఎరువులన్నీ వేస్తూ ఉంటారు, ఏమేమో చేస్తూ ఉంటారు. ఇలా చెయ్యకుండా సింపుల్గా పూలు రాలకుండా నేను ఒక 2-3 టిప్ చెప్తాను వినండి. ఇప్పుడు పూలు ఎందుకు రాలుతుంది? ఫస్ట్ మనం వాటర్ ఎక్కువైతే రాలుతుంది, ఇదొకటి. రెండోది పాలినేషన్ లేకపోతే కనీసం అందులో వచ్చిన పూలు ముప్పా వంతు రాలిపోతుంది. పాలినేషన్ అవ్వాలంటే ఇటువంటిది ఏదైనా హనీ బీస్ కానీ లేకపోతే వేరే ఏదైనా ఉంటేనే, పురుగులు ఉంటేనే మనకు పాలినేషన్ అవుతుంది, కాయలు అవుతుంది. ఇంకా మూడోది ఏంటంటే సహజంగానే కొన్ని పూలు రాలిపోతూ ఉంటుంది. ఈ రాలిపోకుండా హనీ బీస్ని ఎలా అట్రాక్ట్ చేయాలంటే బెల్లం కలిపి నీళ్ళని స్ప్రే చేయొచ్చు. లేకపోతే హనీ ఉంటుంది కదా, తేనెని కూడా కొంచెం నీళ్ళలో కలిపి కొద్ది పల్చగా చేసి దీన్ని కూడా స్ప్రే చేసిన హనీ బీస్ ఎక్కడున్నా కూడా అట్రాక్ట్ అవుతాయి, ఆ వాసనకు వచ్చేస్తుంది. మనం గార్డెన్లో ఉన్న మొక్కలకన్నీ చక్కగా పాలినేషన్ చేసి వెళ్తాయి. ఒకసారి వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇవి వస్తేనే మనకు పిందెలు చాలా బాగా నిలబడతాయి, లేకపోతే రాలిపోతూ ఉంటుంది పిందెలు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే దీని ప్రాబ్లం ఏంటంటే పూలకు వచ్చే ప్రాబ్లము ఇలా నల్లగా రాలిపోతూ ఉంటుంది. చాలా మందికి ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఇలా నల్లగా అవ్వడం. ఈ నల్లగా ఎందుకు అవుతుంది అంటే ఒకటి వెదర్లో వచ్చే చేంజెస్, వాతావరణంలో వచ్చే చేంజెస్, అంటే మబ్బుగా ఉన్నా లేకపోతే ఆ మంచు కురిసినా అప్పుడు ఏమవుతుందంటే ఆ పూలు నల్లగా అయిపోయి రాలిపోతుంది. అంటే దీనికి ఏంటంటే చక్కగా ఎండ ఉండాలి. ఎండ లేకపోతే పూలు నల్లగా అయిపోతుంది. ఒకవేళ మీ టెర్రస్లో చిన్న మొక్కలు ఉందనుకుంటే నైట్ టైము ఒకటి ప్లాస్టిక్ తొడగండి దానికి, అప్పుడు ఆ పూలు రాలకుండా ఉంటుంది. అప్పుడు దాని మీద ఆ మంచు కురవకుండా చక్కగా ఇది ఉంటుంది. ఇంకా పిందెలు రాలిపోయే సమస్య. పిందెలు రాలిపోవటానికి ఇందాక చెప్పుకున్నట్టు వాటర్ ఎక్కువైతే పిందెలు రాలిపోతుంది. వాటర్ ఒకటి కరెక్ట్ చేసుకోండి. రెండోది ఏంటంటే సరైన పోషకాలు మనకు అందించకపోతే పిందెలు రాలిపోతుంది. కొద్దిగా ఒక 50% అయితే మామూలుగానే న్యాచురల్గానే అవి రాలిపోతూ ఉంటుంది. ఇంకా కంపోస్ట్ ఏది వేయాలంటే మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉన్నా కూడా వేయచ్చు. అంటే కౌడంగ్ కంపోస్ట్ కావచ్చు, వర్మి కంపోస్ట్ కావచ్చు, కిచెన్ కంపోస్ట్ కావచ్చు, ఏదైనా మీ దగ్గర ఉన్నది కంపోస్ట్ వేయండి. మనం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఇది కూడా మనం మొక్కలకి వేస్తూ ఉంటే చక్కగా మొక్క మంచిగా పెరిగి మనకు కాయలు బాగా వస్తుంది. ఇంకా మన దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉంటే ఎప్సమ్ సాల్ట్ కూడా మట్టిలో కలపవచ్చు, లేకపోతే స్ప్రే చేయొచ్చు. పుల్లటి మజ్జిగ స్ప్రే చేసినా కూడా పూలు రాలకుండా పిందెలు రాలకుండా ఎక్కువ మరిన్ని కాయలు వస్తుంది. పెద్ద మొక్కల పెద్ద చెట్లు ఉన్నా కూడా మీరు ఇది చేయొచ్చు. పుల్లటి మజ్జిగనే మట్టిలో కలపవచ్చు, మీకు ఏమైనా అందితే కొద్దిగా స్ప్రే చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చే సమస్య ఏంటంటే మామిడి చెట్లలో మనం చిన్న చిన్న మొక్కలు కనిపించేది ఆకులన్నీ ఇట్లా డ్రై అయిపోయినట్టుగా ఉంటుంది, అంటే ఎండిపోయినట్టు ఉంటుంది. దీనికి ఏంటంటే పొటాషియం తక్కువ అయితే అట్లా వస్తుంది. పొటాషియం ఎందులో ఉంటుంది? బూడిదలో ఎక్కువ ఉంటుంది. బూడిద ఉంటే బూడిద వేయండి, లేదు అనుకుంటే ఎలాగో అరటిపండు సిటీలో ఉన్న వాళ్ళకి అరటిపండు బాగానే దొరుకుతుంది. అరటిపండు తినండి మీరు చక్కగా, దాన్ని తొక్కని నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళు వేసినా సరిపోతుంది. ఏమైనా బాగా పండు బారిన పండ్లు ఉంటే, అంటే బాగా మెత్తగా అయిన పండు ఉంటే దీన్ని కూడా మన నీళ్ళలో కలిపి 2-3 రోజుల నుంచి అది వేయచ్చు. తర్వాత మామిడి చెట్టుకు వచ్చే పెద్ద సమస్య ఏంటంటే ఇట్లా బూజు పట్టినట్టు అవుతుంది, ఇలా స్పైడర్ ఇచ్చేసినట్టుగా ఉంటుంది. ఈ సమస్య ఎక్కడి నుంచి కనిపిస్తుంది అంటే మన మొక్కలు ఏదైనా కానివ్వండి చిగుళ్ళు వస్తుంది కదా, చిగుళ్ళు వచ్చినప్పుడు ఒక రకమైన పురుగు వస్తుంది ఈ మామిడి చెట్లకి. ఆ పురుగు వచ్చి ఈ ఆకుల మీద గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు నుంచి పిల్లలు వచ్చిన తర్వాత ఆ మొత్తం ఆ చిగుళ్ళు మొత్తం అది ఏం చేస్తుందంటే ఇట్లా గూడులాగా అల్లేసుకుంటుంది. దీనివల్ల ఆ కొమ్మలో సరిగా ఇది రాదు, పూలు రాదు, కాయలు రావు. దీనికి ఏం చేయాలి, రెమెడీ ఏంటంటే అటువంటి వచ్చిన దాంట్లో మీరు కట్ చేసేసేయండి. నెక్స్ట్ మనకు మంచి చక్కగా చిగురు వస్తుంది, అందులో పూలు వస్తుంది. దీనివల్ల ఇంకొకటి బెనిఫిట్ ఏంటంటే చెట్లు గుబురుగా పెరుగుతుంది. మనం ఎంత గుబురుగా ఉంటే అన్ని కాయలు చక్కగా పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ గ్రౌండ్లో ఉన్న పెద్ద పెద్ద చెట్లకి ఏం చేయాలి అనేసి ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగండి. నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అవసరం ఉంటేనే. ఇప్పుడు ఈ వీడియోలో పెద్ద లెంగ్తీగా అయిపోయింది కాబట్టి నేను గ్రౌండ్లో ఉన్న పెద్ద చెట్ల గురించి మాట్లాడతాను. మీకు ఇవన్నీ తెలిసిందే కదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లు అడగండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఒక మంచి వీడియోలో వద్దాం. అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, take care.